ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
ఎన్నో కార్టూన్స్ ద్వారా, ఎన్నో చిత్రాల ద్వారా పిల్లలకి ఇన్స్పిరేషన్ స్టోరీస్ కానీ, అలాగే మన సాహిత్యం గురించి కానీ, ఇతిహాసాల గురించి కానీ వివరించారు. ఆయనే డాక్టర్ కళాశ్రీ పీజీ గురుస్వామి గారు. ఆయన మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
మీరు 6వ తరగతిలో మీరు ఇన్స్పైర్ అయ్యారని, మరి ఇదంతా జరగటానికి ఈ మధ్యలో మీరు ఇంకెక్కడన్నా ఏమన్నా చేశారా?
ఆర్ అవును.
మీరు ఏమన్నా నేర్చుకున్నారా?
నేను నేర్చుకోవడం అంటూ ఫాదర్ కూడా, మా నాన్నగారు కూడా చిత్రకారులే. మా అన్నగారు చిత్రకారులే.
సో మీకు ఇంట్లోంచే వచ్చింది.
అవును. అది పూర్వం తల్లిదండ్రుల నుండే వచ్చింది. నాకు నిజమైన గురువు మా అమ్మగారు. మా నాన్నగారు, అన్నగారు అనే కంటే మా అమ్మ. ఆమె ఇంటిని అందంగా అలంకరిస్తుంది. తన వంటిని అందంగా అలంకరించుకుంటుంది. శరీరం అంతా చామనఛాయ వర్ణం ఆమె. శరీరం అంతా పసుపు పూసుకొని శుక్రవారం అయితే పెద్ద బొట్టు, కుంకుమ ఎర్రటి బొట్టు పెట్టుకొని, నల్లటి కాటుక, తెల్లటి మల్లె పువ్వులు, ఇవన్నీ రంగురంగుల ఆ రోజుల్లో గాజులు ధరించేవాళ్ళు. ఆ మెట్టెలు అవన్నీ ఒక అమ్మవారి లాగా పవిత్రంగా కనిపించేది. అంతేకాకుండా తన వంటిని అలంకరించుకోవడం ఒక పద్ధతి. ఆమె ఒక చిత్రకారిణి, తన దేహాన్ని తానే తీర్చిదిద్దుకుంటుంది. మళ్ళీ ఇంటి ముందు గడపకు పసుపు రంగు రాసి దానిలో కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు కళ్ళేపు చల్లి ఆవు పేడతో ఎటువంటి క్రిములు కీటకాదులు రాకుండా అందమైన రంగవల్లులు వేస్తుంటే ఆశ్చర్యంగా చూసేవాడిని. అంటే ఒక రెండవ తరగతితో మూడవ తరగతితో చదువుతున్నాం. ఆ రోజుల్లో ఇంత అందంగా ఏ విధంగా చిత్రిస్తుంది?
ముగ్గులు పెడుతున్నప్పుడు
కుంచె లేదు, పెన్సిల్ లేదు, పెన్ను లేదు. ముగ్గు పిండితో రంగవల్లులు దనదన ఒక 2 నిమిషాల్లో అందమైన ముగ్గులు డిజైన్ చేసేస్తుంది.
ఒక డిజైన్ వేసేవారు.
నాకు అద్భుతం అనిపించేది చిన్న వయసులో. ఆ విధంగా ముగ్గులు ఎందుకు వేయకూడదని నేను ప్రయత్నం చేసేవాడిని. అట్లా మా అమ్మ నాకు ఆ గీత అనే చిత్ర లేఖనంకు శ్రీకారం చుట్టింది.
మీ ఫస్ట్ గురువు మీ మదర్.
మదర్. మా మదరే కాదు, ప్రతి ఇంట్లో ఉన్న గృహిణి కూడా చిత్రకారిణి.
అవును.
మన సనాతన ధర్మంలో ఉన్న అద్భుతమైన విషయం అదే. ఇంకా ఏ దేశంలోనూ ఏ స్త్రీకి అటువంటి చిత్రాన్ని చిత్రించే, అంటే రంగవల్లుల్ని చిత్రించే ఆ అలంకార శాస్త్రం అన్నది తెలియదు. భారతదేశంలో ప్రతి స్త్రీ చిత్రకారిణి. ఉగ్గుపాలతోనే తన వంటిని ఇంటిని అందంగా అలంకరించుకుంటూ గృహలక్ష్మిలాగా వెలిగేది మన భారతదేశంలోనే. కాబట్టి సగర్వంగా మనం మన హిందూ దేశంలో పుట్టినందుకు గర్వించాలి.
ఆ విధంగా నాకు ఆ ఊహ తెలిసినప్పటి నుండి ఈ రంగవల్లుల గురించి, ఇంటిని అలంకరిస్తున్న విధానం గురించి ఇవన్నీ చూడటమే కాకుండా ఇంటికి సమీపంలోనే అగస్తీశ్వరాలయం అనేది ఉండేది.
హుహు.
అగస్త్య మహర్షి కొద్ది రోజులు అక్కడ ఉన్నాడని ఆ నీవా నది అనే నది ఉండేది. ఆ నది సమీపంలో శివాలయం ఉండేది.
ఏ ఊరు స్వామి ఇది?
చిత్తూరు.
ఓకే.
పుట్టింది లక్ష్మీపురం, తిరుపతికి చిత్తూరుకు మధ్యలో ఒక గ్రామము, అక్కడ జననము.
హుహు.
కానీ పెరగటం అంతా చిత్తూరులోనే. అక్కడ బంగారు జమీందారు స్కూల్ అనేది ఒకటి ఉండేది. బడి గుడి పక్కన పక్కనే ఉండేది, ఒక గోడ మాత్రమే అడ్డంతే.
హుహు.
అగస్తీశ్వర ఆలయంలో నా జీవితకాలం మొత్తం అక్కడే గడిపాను. ఆ అగస్త్య మహర్షి అనుగ్రహం ఎలాగైనా పొందాలని ఆ రోజుల్లో సినిమాలు చూస్తుంటే ఓం నమ శివాయ అంటూ కూర్చొని యోగులు తపస్సు చేస్తుంటే దేవుళ్ళు ప్రత్యక్షమయ్యేవాళ్ళు, ఏం వరం కావాలో కోరుకోనాయన అనేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళు వరాలు పొందేవారు. అటువంటి తత్వముతో మనం కూడా వరాలన్నీ పొంది ఏదైనా సాధిద్దాం అనుకొని ఆ అగస్తీశ్వర ఆలయంలో బడి నుండి వచ్చిన వెంటనే గుడిలోకి వెళ్ళిపోయేవాడు. ఓం నమ శివాయ అంటూ కూర్చొని పద్మాసనం వేసుకొని కూర్చున్నప్పుడు కొందరు వచ్చి పెద్దాళ్ళు భుజం తట్టేవాళ్ళు. ఈ వయసులో నీకేం తపస్సు ఏందిరా అని లే ఇంటికి వెళ్ళి చదువుకో అని మందలించేవాళ్ళు ఉన్నారు.
లేలే ఇంకా ఇంటికెళ్ళు అనేసారు.
కొందరు పొగిడేవాళ్ళు ఉన్నారు, ఈ చిన్న వయసులో ఎంత భక్తి ఉంది కదా అని.
ఆహా!
ఇంకా అమ్మవార్లు అక్కడ ముగ్గురు ఉంటే ఆ అమ్మవార్ల దగ్గరికి వెళ్ళిపోయి సరస్వతి ఉంటే అమ్మ సరస్వతి కటాక్షం నాకు కలిగించు. 64 చిత్రకళల్లో ఆ రోజుల్లో మా ఫాదర్ చెప్పేవాళ్ళు, చతుషష్ఠి కళా పూజిత లలితాదేవిని ఆరాధిస్తే 64 కళలు వస్తాయి, నువ్వు అది గనక సాధించావంటే నువ్వు గొప్పాడి జీవితం అనేవాడు. 64 కళలంటే ఒక్క శ్రీకృష్ణుడు మాత్రమే సాధించగలిగాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడు సాందీప మహర్షి నుండి కంసుడిని జయించిన వెంటనే 64 రోజుల్లో 640 సంవత్సరములు నేర్చుకోవలసిన జీవితకాలంలో నేర్చుకోవాల్సిన 64 విద్యల్ని 64 రోజుల్లో నేర్చేసుకున్నాడు ఆయన.
హుహు.
అందుకనే శ్రీకృష్ణం వందే జగద్గురుం అన్నాం. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడిని గురువుగా భావించి అన్ని కళలు నేర్చుకోవాలి. 64 కళలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రము, రత్నశాస్త్రము, సంగీతము, నాట్యము, నాటకము, ఇలాంటివన్నీ, దారుశిల్పము, చిత్రక్రియ, లోహక్రియ, దారుక్రియ, ఇలా 64 కళలు ఉన్నాయి.
దాంట్లో పాకశాస్త్రం కూడా ఉంది.
అవును.
ఇంకా కృష్ణుడు వెన్న దొంగ కాబట్టి చోరశాస్త్రం కూడా ఉంది. ఈ శాస్త్రాలన్నీ 64 నేను ఎన్ని నేర్చుకోగలనని ఆ రోజుల్లోనే ఆ తపన ఉండేది. దాంట్లో యోగ విద్య ఒకటి. ఆ యోగ విద్యలో నాకంటూ ఒక సిద్ధయోగి దొరికాడు. అతను చిన్న వయసులో చిత్రాలు గీస్తుంటే ఆ గుడి దగ్గర కూర్చొని చిత్రాలు గీస్తూ కూర్చునేవాడిని. ఆకాశంలో చూస్తే ఆ మబ్బులన్నీ ఒక రూపం దాల్చేవి. ఏ సింహంగానో ఏనుగుగానో దానిపైన ఏ దేవతలో ఇలా కదిలి వెళ్ళిపోతున్నట్టుగా అనిపించేది. ఆ చిత్రాన్ని గీసేవాడు. ఏ సంజీవిని హనుమాన్ సంజీవిని పర్వతం మోసుకొని వెళ్తున్నట్టుగా ఒకసారి ఇమేజ్ కనిపిస్తే పేపర్లో దింపారు.
అవును.
వెంటనే ఒక అతను వచ్చి ఆ సంజీవిని హనుమాన్ చూసి, ఎక్కడ చూసి నువ్వు చిత్రించావు? నాకు మబ్బుల్లో అగుపించింది, దాన్ని చూసి పేపర్ పైన దింపాను. నేను నీకు పావలా ఇస్తాను, ఆ చిత్రం నాకు ఇచ్చేయి అని పావలా ఇచ్చాడు. నా మొట్టమొదటి చిత్రానికి సంపాదన.
సంపాదన.
ఆ సంపాదన అందుకున్న వెంటనే ఆనందం అంతా ఇంత కాదు. పావలా అంటే ఆ రోజుల్లో ఒక 20,000 30,000 అన్నట్టుగానే లెక్క. అబ్బా మంచి సంపాదన దొరికింది అనుకున్నా. ఇంకా సంజీవిని హనుమాన్ చిత్రాలు చిత్రించడమే పనిగా పెట్టుకున్నా. స్కూల్లో అమ్మటమే.
హుహు.
అప్పుడు ఈ కాణీలు దమ్మిడీలు ఇలాంటివి ఉండేవి.
అవును.
ఒక్కొక్కరికి స్టూడెంట్స్కి పంచడం మొదలుపెట్టారు. సంపాదన ఎక్కువ అయిందనమాట. ఆ విధంగా చేస్తూ చేస్తూ అందరూ పొగిడేవాళ్ళు, చాలా అద్భుతంగా వేశావు అని డబ్బులు ఇచ్చేవాళ్ళు, తీసుకునేవాళ్ళు. ఇది సంపాదన బాగుంది, స్వకార్యము స్వామి కార్యం రెండూ గడుస్తున్నాయి. నా ఖర్చులకు కూడా హ్యాపీగా పెన్సిళ్ళు కొనుక్కోవడానికో, రంగులు కొనుక్కోవడానికో, బ్రష్లు కొనుక్కోవడానికో
ఒక మోటివేషన్ అనమాట మీకు. ఇంకా నేను చెయ్యాలి అని.
దొరికింది, ధనం దొరికింది. ధనం అనే ఇంధనం ఉంటే ఎంత దూరం అయినా మనం వాహనంలో వెళ్ళిపోవచ్చు అనే ఉద్దేశంతో ఆ చిత్రాలు చిత్రించి కొన్ని ఈ రంగుల్లో కూడా ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టా.
అవును.
ఆ రోజుల్లో రంగులు కొనుక్కోవడం అనేది పెద్ద విషయం. ఈ షర్బత్తులని అమ్మేవాళ్ళు ఆ కాలంలో.
హ్మ్.
దానికంటూ కొన్ని రంగులు మిక్స్ చేసి వాటర్లో ఆ రోజుల్లో అమ్మేవాళ్ళు.
వెజిటబుల్ కలర్స్
కొద్దిగా సబ్జా గింజలు వేసి దాన్ని షర్బత్ అని అమ్మేవాళ్ళు. ఆ రంగులతో మనం ఎందుకు చిత్రించకూడదు? చెన్నైకి వెళ్ళాలి ఆ రోజుల్లో, చిత్తూరు నుండి చెన్నైకి వెళ్ళాలి, ఆ రంగులు తెచ్చుకోవాలి. ఇక్కడ లోకల్లో కొనాలన్నా ధనం అనేది అప్పుడు అంతంత మాత్రంగానే ఉండేది, కరువు రోజులు. సరే, నేను సంపాదించిన ధనంతో ఆ షర్బత్ రంగులు ఏవైతే ఉన్నాయో దాన్ని వాటర్లో కలిపి ఆ నీటితో
హ్మ్.
తైలవర్ణ చిత్రాలు ఇంకా వెళ్ళలేదు, ఆ స్టేజ్కి వెళ్ళలేదు. ఆ నీటితోనే జలంతోనే చిత్రిస్తూ ఆర్గానిక్ కలర్స్ చిత్రము అని పెట్టారు.
ఓకే.
అది ప్రారంభం. ఈ పసుపు కుంకుమ గంగా జలము అనేది ఏ విధంగా వచ్చిందంటే అక్కడే ప్రారంభం.